Praise the lord అండి. షలోం షలోం అనగా మీకు సమాధానము కలుగును గాక. ఈరోజు క్రీస్తు కోసం తెగించిన అరిమత్తాయి యోసేపు గురించి తెలుసుకుందాం. క్రీస్తు కోసం ఏం తెగించాడో చూద్దాం రండి. మార్కు సువార్త 15వ అధ్యాయము 46. అతడు నారబట్ట కొని ఆయనను దింపి ఆ బట్టతో చుట్టి బండలో తొలిపించిన సమాధి యందు ఆయనను పెట్టి ఆ సమాధి ద్వారమునకు రాయి పొర్లించెను. సర్వలోక పాప పరిహారం కొరకు యేసు శిలువ మీద ప్రాణాలు అర్పించాడు. ఆయన మృత శరీరము శిలువపై వ్రేలాడుచూ ఉన్నది. ప్రజలందరూ వెళ్ళిపోయారు. ఆయన మరణించిన తర్వాత ఆయన శిష్యులు పారిపోయారు. సైనికులు కూడా వెళ్ళిపోవడానికి సిద్ధపడుచున్నారు. వాతావరణం ఎంతో గంభీరమైన స్థితిలో ఉన్నది. చీకటి పడుచు ఉన్నది. ఆయన శిష్యులందరూ కూడా భయంతో ఎక్కడెక్కడికో పారిపోయి తలదాచుకుంటున్నారు. ఇటువంటి సమయంలో ప్రభువు నందు ఎంతో ఆసక్తి మరియు ధైర్యం కలిగిన ఒక రక్షించబడిన ఆత్మ శిలువ దగ్గరకు చేరుకున్నది. ఆయనే అరిమత్తాయి యోసేపు. యేసు ఒక శిష్యులమని చెప్పుకోవడానికి కూడా అందరూ భయపడుచు ఉన్న సమయంలో నేను యేసు శిష్యుడను అని ధైర్యముగా ముందుకు వచ్చి తనను తాను యేసుకు గొప్ప సాక్షిగా పరిచయము చేసుకున్న ధైర్యశాలి అరిమత్తాయి యోసేపు ఒక జీవితాన్ని ఈ రోజు పరిశీలిద్దాం. నంబర్ 1, ఇతడు అరిమత్తాయి ప్రాంతమునకు చెందినవాడు గనుక ఇతనికి అరిమత్తాయి యోసేపు అని పేరు వచ్చింది. ఈ అరిమత్తాయి అను ప్రాంతము పాత నిబంధనలో రామా లేదా రామతాయి మోసిము అని పిలువబడుచు ఉన్నది. మొదటి సమూయేలు మొదటి అరిమత్తాయిగా పిలువబడినది. ఇది యెరూషలేము 20 కిలోమీటర్ల దూరములో ఉన్న సమూయేలు ప్రవక్త యొక్క స్వగ్రామం అని చెప్పవచ్చు. నెంబర్ 2, ఈ అరిమత్తాయి యోసేపు ధనవంతుడుగా ఉన్నాడు. ఈ అరిమత్తాయి యోసేపు తాను చనిపోయినప్పుడు తన కొరకు ఒక చక్కని తోటలో క్రొత్త సమాధిని రాతిలో తొలిపించుకొని తన కోసము సిద్ధపరచుకున్నాడు ఈ అరిమత్తాయి. అంటే ఇతడు ఎంత ధనవంతుడో మనకు అర్థమవుతూ ఉన్నది. దేవుని రాజ్యంలోనికి ప్రవేశము పొందిన ధనికులకు ఇతడు ఒక ఉదాహరణగా ఉన్నాడు. మత్తాయి సువార్త 27:57. యేసు శిష్యుడుగానున్న అరిమత్తాయి యోసేపు అను ఒక ధనవంతుడు సాయంకాలం అయినప్పుడు వచ్చి సాధారణంగా ఎవరైనా శిలువ మరణం పొంది మరణించిన వానికి మర్యాదలతో సమాధి చేయబడదు. కానీ సిలువ వేయబడిన క్రీస్తు మాత్రం క్రొత్త సమాధిలో ఉంచబడినాడు. ప్రవచనం నెరవేర్చబడినట్లు యేసు సమాధి చేయబడినాడు. యేసు ప్రభువు సన్నిహిత శిష్యులు భయము గందరగోళము పడి ఉన్న సమయములో అరిమత్తాయి యోసేపు ధైర్యముగా బహిరముగా ఆయనతో తనకున్న సంబంధాన్ని వెల్లడిస్తున్నాడు. ధనవంతుడి సమాధిలో యేసు ప్రభువును ఉంచడం యెషయా గ్రంథం 53:9 నెరవేర్పు. యెషయా గ్రంథము 53:9. అతడు మరణమైనప్పుడు భక్తిహీనులతో అతనికి సమాధి నియమింపబడెను. యేసు శిలువపై మరణించడం చూసిన యోసేపు తన క్రొత్త సమాధిపై తన ఉద్దేశాన్ని మార్చుకొని ప్రభువు కొరకు తన క్రొత్త సమాధిని ఇచ్చాడు. ఎంతో ఘనముగా తన కొరకు తొలిపించుకున్న క్రొత్త సమాధిని ప్రభువుకు ఇవ్వడం ద్వారా ప్రభువును ఘనపరిచి మహిమపరిచిన వాడుగా ఉన్నాడు. 3, నంబర్ 3, సజ్జనుడుగా పేరొందినవాడు. అంతేకాకుండా ఈ అరిమత్తాయి యోసేపు మంచి సజ్జనుడు అను పేరు గలవాడుగా ఉన్నాడు. లూకా సువార్త 23:50. అరిమత్తాయి అను యూదుల పట్టణపు సభ్యుడైన యోసేపు అను ఒకడు ఉండెను. అతడు సజ్జనుడును నీతిమంతుడునై ఉండి వారి ఆలోచనకును వారు చేసిన పనికిని సమ్మతింపక దేవుని రాజ్యము కొరకు కనిపెట్టుచూండినవాడు. మంచితనము కరువైపోతున్న దినాలలో వ్రేళ్ల మీద యోసేపు లెక్కించగలిగిన వ్యక్తి. ఆయన యథార్థము గల వ్యక్తిగా ఉన్నాడు, నీతిమంతుడుగా ఉన్నాడు. నంబర్ 4, నీతిమంతుడుగా ఉన్న అరిమత్తాయి యోసేపు. ఇతడు నీతిమంతుడుగా ఉన్నట్లు పై వాక్య భాగంలో చూడగలం. అనగా ఇతడు క్రీస్తును నమ్మిన విశ్వాసిగా ఉన్నాడు. క్రీస్తును నమ్ముకొనుటయే నీతి. అబ్రహము దేవుని నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడెను. అతడు దేవుని వాక్యాన్ని యథార్థముగా అనుసరించిన వ్యక్తి అని పై వాక్య భాగములో చూడగలం. దేవుని వాక్యాన్ని ఉత్తమముగా గౌరవించిన వ్యక్తి అరిమత్తాయి యోసేపు. ఈ యోసేపు మంచి నైతిక ప్రవర్తన ఉన్నట్లుగా కూడా చెప్పవచ్చు. అత్యంతమైన మరియు విశ్వాసపరమైన మాదిరిని కనపరిచిన యోసేపు ఎంతో ధన్యజీవి. నంబర్ 5, ఈ అరిమత్త యోసేపు ఘనత వహించిన యూదా మత పెద్దగా ఉన్నాడు. ఈ అరిమత్త యోసేపు యూదులలో మహాసభలో సభికుడుగా ఉన్నాడు. మార్కు 15:43. అతడు ఘనత వహించిన ఒక సభ్యుడై దేవుని రాజ్యము కొరకు ఎదురు చూచువాడు.
ఘనత వహించిన ఒక సభ్యుడు, అనగా సన్హెడ్రిన్ సభలో ఒక సభ్యుడుగా ఉన్నాడు. అనగా యూదా ప్రజలందరిలో ఎన్నిక చేయబడిన 70 మంది పెద్దలలో ఒకడు ఈ అరిమత్తాయి యోసేపు. యూదా మత విషయములలోను యూదా సామాజిక జీవితములోని అన్ని విషయాలలోనూ ఈ 70 మంది అంతిమ అధికారాన్ని కలిగి ఉన్నారు. వారు చాలా శక్తివంతమైన వారుగా ఉన్నారు. నంబర్ 6, ఇతడు దేవుని రాజ్యం కొరకు ఎదురు చూచువాడుగా ఉన్నాడు. మార్కు సువార్త 15:43. అతడు ఘనత వహించిన ఒక సభ్యుడై దేవుని రాజ్యము కొరకు ఎదురు చూచువాడు. లూకా 2:22 నుంచి 28 వచనాలలో కనబడుచున్న సుమెయోను మరియు అన్నా ప్రవక్తి మాదిరి విమోచన కొరకు దేవుని రాజ్యము కొరకు ఎదురు చూచువాడు ఈ అరిమత్తయి యోసేపు. దేవుని మీద నిజమైన విశ్వాసం ఉన్న వ్యక్తి అరిమత్తయి యోసేపు. యేసయ్యను చూడడానికి ఎంతో విశ్వాసంతో ఎదురు చూస్తున్న వ్యక్తి. ఆ కాలంలో చాలా మంది యూదుల నాయకులు మెస్సయ్యపై ఆరిపోయిన విశ్వాసాన్ని కలిగి ఉన్నారు. అందుకే యూదా మత నాయకుల యొక్క జీవిత విధానము గమనిస్తే వారు తమ మతాన్ని పాటిస్తే విధానాన్ని బట్టి వారు దేవుని నిరాకరిస్తున్నట్లు కనబడుతున్నది. మరోవైపు యోసేపు ఒకడు దేవునితో నిజమైన సంబంధం కలిగి వాడుగా అతను తన జీవితాన్ని గడిపిన విధానాన్ని యేసు మీద ఉన్న తన జీవం గల విశ్వాసముతో ప్రభావితం చేస్తున్న వ్యక్తిగా చూస్తూ ఉన్నాం. నంబర్ 7, నాలుగు సువార్తలలోనూ రాయబడిన అరిమత్తయి యోసేపు. నలుగురు సువార్తికులు కూడా ఈ అరిమత్తయి యోసేపు గురించి ఏకగ్రీవముగా తమ సువార్తలలో రాయునట్టును బట్టి ఇతడు పరిశుద్ధాత్మ దృష్టిలో ఎంత ప్రాముఖ్యమైన వాడని మనము గమనించాలి. అనగా ఇతడు పరిశుద్ధాత్మను పొందుచున్న వ్యక్తిగా మనం భావించాలి. తాను ధనవంతుడునై సజ్జనుడునై యూదా సన్హెడ్రిన్ సభలో ఒకడైనా అవన్నీ తనకు ముఖ్యం కాదని యేసు నందు విశ్వాసముంచుటయే ముఖ్యమని భావించిన వాడు. అనగా క్రియలో మూలముగా కాక క్రీస్తు నందు విశ్వాసముంచిన వ్యక్తిగా కనబడుచూ ఉన్నాడు. ఈ అరిమత్త యోసేపు యేసును మెస్సయ్యగా అంగీకరించిన వ్యక్తి. మొదట్లో యూదులకు భయపడి ఈ అరిమత్త యోసేపు ప్రభు యొక్క రహస్య శిష్యుడిగా ఉన్నాడు. కానీ తరువాత తాను ప్రభు యొక్క శిష్యుడని ఎంతో ధైర్యము కలిగి తనను తాను బహిరంగ పరుచుకున్నాడు. ఇది ఈనాటి ఇతర మతాలలో ఉన్న రహస్య క్రైస్తువులకు ఎంతో ప్రేరణకరం. ఈ అరిమత్తాయి యోసేపు యొక్క ధైర్యము చూసి ప్రేరణ పొందుకున్న నికోదేము కూడా ముందుకు వచ్చాడు. యోహాను 19:39. మొదట రాత్రి వేళ ఆయన యొద్దకు వచ్చిన నికోదేము కూడా బోళముతో కలిపిన అగరు రమరమి 150 సేర్లు ఎత్తు తెచ్చెను. నిజంగా ఈ అరిమత్తయి యోసేపు యొక్క ధైర్యం అన్ని యుగాలలో అన్ని విశ్వాసులకు ఒక సవాలు వంటిది. ఇటువంటి వీరోచిత కార్యం ఎన్నడైనా ప్రభు కొరకు మనం చేశామా? ఇలాంటి గొప్ప కార్యము ప్రభు కొరకు మనం చేసి ఉన్నామా? పిలాతు ఆ దేహాన్ని అతనికి ఇవ్వాలని ఆజ్ఞ జారీ చేశాడు. యేసు చనిపోయినప్పుడు స్త్రీలైన వారు, యేసు తల్లి అయిన మరియ మొదలగు వారందరూ కూడా యేసు శరీరం గురించి ఏమి చేయలేని స్థితిలో ఉన్నారు. అటువంటి సమయంలో ఈ అరిమత్తయి యోసేపు ప్రాణాలకు తెగించి ఎంతో వీరోచితముగా ధైర్యముగా పిలాతు దగ్గరకు వెళ్ళి యేసు దేహాన్ని తనకిమ్మని అడిగాడు. యోసేపు ఆ దేహాన్ని తీసుకొని శుభ్రమైన సన్నని నారబట్టతో చుట్టాడు. తాను రాత్రి స్థలములో తొలిపించుకున్న తన క్రొత్త సమాధి దానిని పెట్టాడు. సమాధి ద్వారానికి పెద్ద రాయి దొర్లించి వెళ్ళిపోయాడు. మన వాక్య భాగము యేసును క్రొత్త సమాధిలో ఉంచి దానికి అడ్డంగా రాయి పొర్లించి వేయబడటం అంతా ముగిస్తుంది. చాలా మంది యొక్క పీడకల ముగిసిందని, ఇక ఇంతటితో కథ ముగిసినట్లు అందరూ భావించారు. కానీ అసలు కథ ఇక్కడి నుండే ప్రారంభమైంది. అద్భుతమైన యేసు యొక్క పునరుత్థానం చరిత్రము గతినే మార్చివేసింది. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ అరిమత్తయి యోసేపు జీవితం ద్వారా మనం ఏమి నేర్చుకుంటున్నాం? యేసుకు ఎటువంటి శిష్యులుగా మనం ఉన్నాం? భయంతో పారిపోయే వారుగా ఉన్నామా? లేక ధైర్యం కలిగి ప్రభువు కొరకు సాక్షులుగా జీవించే వారమై ఉన్నామా? ప్రియ దేవుని బిడ్డలారా, మన కొరకై తన ప్రాణాలను సిలువలో ధారపోసిన ఆ యేసు కొరకు అరిమత్తయి యోసేపు మాదిరిగా సాక్షిగా ఉండుట ఎంత గొప్ప భాగ్యము. కల్వరిలో ఆయన చేసిన యాగాన్ని ప్రతి స్థలమందు తుది శ్వాస కలిగే వరకు, చాటే వరకుగా ఉందాం. ఎలాగైతే ఈ శుభవార్తను అరిమత్తయి యోసేపు మాదిరిగా ప్రకటించి యేసు కొరకు ధైర్యముగా ధైర్య కార్యాలు చెయ్యగలగా ఆ విశ్వాసాన్ని పరిశుద్ధాత్మ దేవుడు మనకు కూడా సమృద్ధిగా అనుగ్రహించునుగాక. దేవుడు ప్రభువైన యేసుక్రీస్తు పునరుత్థానము ద్వారా అనేక మంది రక్షణ పొందుకొని నిత్య జీవాన్ని సంపాదించుకున్నట్లుగా మేము చూస్తాం. ఈరోజు ఈ అవకాశము నీకు నాకు దొరికింది. ఈ నిత్య జీవాన్ని పొందుకొని ఈ సత్య మార్గంలో నడిచి నిత్యము ఆయన కుడిపార్శ్వన కూర్చుండే భాగ్యం ఆయన ఇచ్చాడు. ఈరోజు ఈ మాటలు విని ఈ అరిమత్తయి యోసేపు లాగా మేము కూడా క్రీస్తు యొక్క పరిచర్యలో నమ్మకముగా ఆ పరిచర్యలో పాలుపంపులు పొందుకొని అనేక మందికి మాదిరిగాను ఆశీర్వాదకరంగాను ఉండాలని దేవుడు ఈ రోజు ఈ మాటల ద్వారా నిన్ను ప్రేరేపిస్తున్నాడు. దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు. దేవునికే మహిమ కలుగునుగాక. ఆమేన్.